పృథ్వీ పేరం. నేను ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో ఉమెన్ అండ్ చైల్డ్లో గైనిక్ డిపార్ట్మెంట్లో robotic అండ్ లాప్రోస్కోపిక్ surgeon. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్టయితే, అడ్వాన్స్ టెక్నాలజీస్లో చూసినట్టయితే robotic surgeries చాలా దే ఆ, ఆ, చాలా వరకు వింటూ ఉన్నాము. ఇవి పెల్విక్ సర్జరీస్లో చాలా వరకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ దా robotic సర్జరీస్లో మనం మేజర్గా చేసేది ఎండోమెట్రియాసిస్ సర్జరీస్, లేకపోతే the fibroids, హిస్టరెక్టమీస్, మా the ఫైబ్రాయిడ్స్కి చేసే మయోమెక్టమీస్, ఓవేరియన్ సి సిస్టెక్టమీస్ ఇట్లాంటివి. ఇవన్నీ ఈవెన్ లాప్రోస్కోపీలో కూడా చేస్తూ ఉంటాం. కాకపోతే దీంట్లో ఏమవుతుందంటే, లాప్రోస్కోపీలో హ్యాండ్ మూమెంట్ అనేది రెస్ట్రిక్షన్ ఉంటుంది. ఒక one twenty to one forty degrees వరకే మూమెంట్ ఉంటుంది. ఆ దానివల్ల వచ్చే దే మరి దే మాటి మాటికి ఇన్స్ట్రుమెంట్ పెట్టడము, తీయడం వల్ల పోస్ట్ ఆప్లో దేంటి పేషెంట్కి చాలా వరకు పెయిన్ ఉంటుందన్నమాట. కానీ దే ఎక్కడైతే రోబోట్లో అయితే ఏమవుతుందంటే, ఒక్కసారి మనము స్కోప్ రోబోట్ హ్యాండ్స్ని ఫిక్స్ చేసామంటే మళ్ళీ సర్జరీ తర్వాతే తీస్తాం. సో ఈ మాటి మాటికి తీయడం అనేది ఉండదు. అండ్ ప్రెసిషన్ అనేది చాలా బాగుంటుంది. ట్రెమర్ అనేది దేంటిది పేషెంట్ డాక్టర్ ఫెటిగ్లోకి వెళ్ళిపోయి ట్రెమర్ అనేది ఉండదు. సో ఇలాంటివి మనకి చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. బే ఆ పేషెంట్ దేంటిది మనం చేసేటప్పుడు, సర్జరీ అప్పుడు చిన్న చిన్న కణాలను కూడా ఈజీగా అబ్జర్వ్ చేసి, అక్కడ బ్లడ్ లాస్ కాకుండా మనము దేంటి దాన్ని ఏమైనా ట్యూమర్ కానీ ఏది ఉన్నా కానీ తీసేయడానికి హెల్ప్ అవుతుంది. సో దీనివల్ల పేషెంట్ ఫాస్టర్ రికవరీలోకి వెళ్తున్నారు. ఇది ఈవెన్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు కొంతమంది దేంటి హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ ఇస్తున్నారు. ఫ్యూచర్లో అందరూ ఇవ్వాలి అని కూడా మేము ఆశిస్తున్నాం. సో that మనం ఇంకా బెటర్గా పేషెంట్కి ద ఈ సొసైటీకి ఈ అడ్వాన్స్ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకురాగలుగుతాం.
మేడం, robotic surgery కానీ భయపడుతున్నారు మేడం, కొంత అవేర్నెస్ లేదు.
అది ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇదేదో రోబో చేస్తుంది కావచ్చు, డాక్టర్ ఉండరేమో అన్న ఒక అపోహ ఉంటుంది. అలా కాదు, ఇక్కడ డాక్టరే ఉంటారు. అది డాక్టర్ ఒకసారి మేము వెళ్ళి ఇన్సిషన్ ఇచ్చి, రోబో హ్యాండ్స్ పెట్టి, ఆ తర్వాత ఆ robotic హ్యాండ్స్ని మా హ్యాండ్స్తోనే అసైన్ చేసుకుంటాం. సో ఈ ఈ దీనివల్ల ఏమవుతుందనంటే దా అది మ్యాగ్నిఫికేషన్ ఎంత కావాలో అంత నీట్గా చూసుకొని, ఒక్కొక్క కణం చూసుకుంటూ దాన్ని ట్రీట్ చేయగలుగుతాం కాబట్టి బెటర్గా ఉంటుంది. ఈ భయం అనేది ఎప్పుడైనా కానీ కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు కంపల్సరీ ఉంటుంది. ఒకప్పుడు మీరు చూసినట్టయితే ఓపెన్ నుండి లాప్రోస్కోపీ వచ్చినప్పుడు కూడా ఆ ఓపెన్లో అయిపోయేది ఎందుకు ల్యాప్ అని అనుకునేవాళ్ళు. కాకపోతే ఆ న్యూవర్ టెక్నాలజీ ఎప్పుడు కూడా హ్యూమన్ కైండ్కి హెల్పే అవ్వడానికి వస్తుంది. అండ్ ఇది మనము ఎంత దేంటి మన వరకు మంచిగా యూజ్ చేసుకుంటే అంత బెటర్మెంట్ ఉంటుందన్నమాట. Thank.